మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అల్వాల్ సర్కిల్లో యాదమ్మ నగర్ గ్రీన్ ఫీల్డ్ ప్రజాయుద్ధ నౌక గద్దర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కాలనీ వాసులు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మరియు నాగర్ కర్నూలు లోక్సభ అభ్యర్థి మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రానున్న లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్, అభిలాష్, సురేష్, శివ, రాజు, బచ్చల స్వామి, చిన్నబాబు, వెంకటస్వామి, మధు, పెద్దబాబు, సుధాకర్, చంద్రశేఖర్, రాము, కాలనీవాసులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రండి మేడం. తీసుకొని వస్తారా? తీసుకొని తినక తన.
అక్కడ జరుగుతున్నా జరుగుతున్నా జరుగుతున్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you, thank you.
మరియు టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది.